ఇటువంటి నకిలీ బ్రాండ్లు తయారు చేసి ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేస్తున్నారు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్.
ఈ బ్రాండ్ అంటే నకిలీయే. క్లాసిక్ బ్లూ ఇది నకిలీ మద్యమే. దీనికి సంబంధించి వేలాది లక్షలాది లేబుల్స్ కూడా బయటపడ్డాయి, పట్టుకున్నారు. ఇది నకిలీ మద్యమే. మంజీరా ఇది ముసలోడు మందు. ఇవన్నీ నకిలీ మద్యాలే కదా. దయచేసి ప్రజల ప్రాణాలని కాపాడాలి. ప్రజలు వాళ్ళకేదో కొంచెం ఆ కష్టం తీర్చుకోవడం కోసం తాగే తపనలో ఇటువంటి విషాన్ని కల్పిస్తున్న దుర్మార్గుల్ని కట్టడి చేయాలా, వాళ్ళని అరికట్టాలా, వాళ్ళని అరెస్టు చేయాలా, వాళ్ళని శిక్షించాలి. మనం అందరం కూడా ఒక తాటి మీద ఉండాలని చెప్పేసి మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తాను.
నా.